రండి, ఈరోజు మా ఇంట్లో ఏం చేస్తున్నానో చూపిస్తాను. వేడిగా వైట్ రైస్. ఆహా, టడటడాయ్. దేందో చెప్పుకొని చూద్దాం. అరటి పువ్వు కూరండి, అరటికాయ తాలింపు, రెండు వేడిగా ఉన్నాయి. తిందామా? మీరు ఎప్పుడన్నా అరటి పువ్వు కూర తిన్నారా? చికెన్ మటన్ బలా దూరండి దీని ముందర, అంత టేస్ట్ ఉంటుంది. ఈ కూర ఎలా చేయాలో మన ఛానల్లోనే పెడతాను, చూడండి. మీరు ఇంతవరకు చేసుకొని తినకపోతే ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. చాలా బాగుంటుందండి. ఒకసారి తిన్నామంటే మళ్ళీ మళ్ళీ ఇలాగా చేసుకొని తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. అరటికాయ తాలింపు కూడా చాలా బాగుంది.